Ramakrishna Paramahamsa చెప్పిన గూఢార్థ కథలను ఒక పుస్తకం ఉంది, ఒక కథ చెబుతా వినని. ఇందులో అప్పుడున్న కాంటెంపరీ ఆయన శిష్యులు, ఆయన దగ్గరకు వచ్చే భక్తులు, ఆయన అభిమానించే వాళ్ళు ఎవరైనా సందేహాలతో వస్తే చెప్పిన కథలు ఇందులో ఉన్నాయి. అయితే అన్నీ చెప్పుకోలేం, కొన్ని చాలా బాగున్నాయి. అంటే ఇందులో ఒక సగం కథలు చెప్పుకోవచ్చు. ఈ కథల స్పెషాలిటీ ఏంటంటే కాలాతీతం, అవి ఎప్పుడు ఉపయోగపడతాయి. అంటే పాత కథలు కాబట్టి ఇప్పుడు ఉపయోగపడవు అట్లుంటుంది. సినిమా కాదు ఇది. పాత సినిమా ఒకలాగా, కొత్త సినిమా. కథను పట్టుకునేవాడికి సినిమా ఎప్పుడు నిత్యనూతనంగా ఉంటుంది. ఓన్లీ ఎంటర్టైన్మెంట్ కోసం చూసేవాడికి సినిమా పాతది కొత్తదని ఉంటుంది. సత్యాన్ని పట్టుకునేవాడికి కథలో ఎప్పుడు సత్యం దొరుకుతుంది, వాడు కనుక చూడగలిగితే. మొదటి కథ ఏంటంటే, నీది కాని దాని గురించి నువ్వు చాలా ఆరాటపడ్డం, దాని గురించి గొడవ పడ్డం. ఇట్లా ఒక వ్యక్తి వచ్చి చెప్పాడంట, ఇట్లా ఒక విషయం నాది కాకుండా చేస్తున్నారు, అందువల్ల చాలా గొడవలు అవుతుంది, నేను ప్రశాంతంగా ఎట్లుండాలన్నప్పుడు పరమహంస తాత ఒక కథ చెప్పాడు. ఆ కథ ఏంటంటే, ఒక అడవిలో ఒక గుడిసె ఉంది, చిన్న గుడిసె. ఆ గుడిసెలో ఒక వ్యక్తి ఉంటున్నాడు. పెద్ద వర్షం పడుతుంది. ఆ వర్షం పడుతుంటే ఒక అతను వచ్చి తలుపు కొట్టాడు. సో ఇతను తీశాడు. తీస్తే ఇతను అడిగాడు గౌరవంగా, అయ్యా వర్షం పడుతుంది, మార్గ మధ్యలో ఉన్న నాకు కొంచెం రాత్రికి షెల్టర్ కావాలి. ఎవరిని అడుగుతారు కదా, అయ్యయ్యో భలేవారే రండి అని షెల్టర్ ఇచ్చిన తర్వాత, ఇంతే చిన్న రూమ్, మీరు అట్లా పడుకోండి, చాలా thanks అండి మీరు షెల్టర్ ఇచ్చారు. షెల్టర్తో పాటు వేడి టీ కూడా ఇచ్చాడు. అతను ఒక మూలకి, ఇతను ఒక మూలకి, మధ్యన దీపం వెలుగుతుంది. బయట హోర్న వర్షం పడుతుంది, పిడుగుల శబ్దాలు, మెరుపుల శబ్దాలు వినిపిస్తున్నాయి. ఏదో పిచ్చపాటిగా మాట్లాడుకుంటుండగా ఎవరో తలుపు కొట్టారు. తలుపు కొడుతుంటే ఈ వచ్చిన వ్యక్తి అన్నాడు, ఎవరు తలుపు కొట్టింది, ఇంకెవరిని వచ్చారేమో, తలుపు తీయొద్దు మనకే సరిపోదన్నాడు.
Yeah.
అప్పుడు ఆ గుడిసె ఓనర్ అన్నాడంట, భలేవారండి, నేను ఎవరు వచ్చినా తలుపు తీయాలని నిర్ణయించుకున్నాను, అది నా జీవితం యొక్క సూత్రం, అది నేను తలుపు తీస్తాను, చూస్తాను, ఉండండి.
హ్మ్.
తీసిన తర్వాత మాట వినిపిస్తుంది. ఇతను కూడా లేచి ఉంటున్నాడు. బయట చాలా వర్షం పడుతుంది, కొంచెం షెల్టర్ కావాలంటే, ఇంకో ఇల్లు చూసుకోపో, వీడు లోపటున్నాడు, మీరు ఒక్క నిమిషం ఉండండి, ఇక్కడ ఎక్కడ వేరే ఇల్లు లేవు, అందుకని మీరు నైట్ ఇక్కడే ఉండండి, నువ్వు నన్ను మాత్రం ముట్టుకోవడానికి వీల్లేదు, నువ్వు పక్కన పడుకో, ఒక్కరు సరిపోతుంది, మీరు వేరే వాళ్ళు, మీరు తలుపు తెరవకపోతే ఆయన ఇంకో చోటుకి వెళ్తాడు, మీరు ఎందుకు తెరిచారు అసలు తలుపు? చెప్పాడు, ఇది నా ఇల్లు, నేను తెరుస్తాను, మీకు ఇబ్బంది అయితే పోండి.
ఎక్కడ పడుకుంటావు, ప్లేసే లేదా ఆడ అంటే, ఉండవయ్యా మధ్యలో ప్లేస్ ఉంది అంటే, నడవనీకి ప్లేస్ వద్దా? అరే రామా నువ్వు ఎందుకంత ఆవేశం వచ్చింది, మళ్ళీ పొద్దున నాకు మస్తు పని ఉంది పడుకుందామంటే మళ్ళీ పెంట తెచ్చిపెట్టినావు. సరే ఆ మధ్య వ్యక్తి వచ్చి ఏం చేయాలో అర్థం కాక పడుకున్నాడు. ఇంకా దీపం బంద్ చేసి పడుకుందాం అనుకుని ఎవరు తలుపు కొట్టారు. కొట్టులోపు ఈ మొదట వచ్చిన వ్యక్తి రెండో వ్యక్తిని కన్విన్స్, మీరే ఆలోచించండి సార్, షెల్టర్ ఇచ్చిండు గ్రేటే, కానీ మనకు కూడా ఇబ్బంది అయితే ఏం లాభం చెప్పండి, రానియొద్దు అట్లా. నేను ఇంతకుముందు తలుపు కొట్టి వాళ్ళు తెరవలే, అందుకని ఇక్కడికి వచ్చిన. అట్లా మీరు వచ్చినప్పుడు తెరవకపోతే ఇంకో చోటుకి పోతుండే, ఏముంది అందులో? నిజమేలేండి, కానీ ఏం చేస్తాం ప్రారంధాన్ని వాడేదో మాట్లాడుతున్నాడు. తలుపు కొట్టేసరికి వీళ్ళిద్దరు చెప్పారంటే నువ్వు తలుపు తీయొద్దు అంటే, మీరెవరు చెప్పడానికి, నేను ఎవరు వచ్చినా తలుపు తీస్తే ఇది నా జీవితాశయం ఇది. తీసిన తర్వాత వీళ్ళిద్దరు లేచి మాటలు వింటున్నారు. అంతలోనే చెప్తున్నారు, ముందు నేను వచ్చినా నా మాట నువ్వు విని తీరాలి, ఎవరిని రానివ్వడానికి వీల్లేదు. ఒక్క నిమిషం ఉండండి సార్, ఏంటి సార్ ఏం కావాలి అంటే, వర్షం పడుతా, ఇంకా వర్షం పడుతుంది షెల్టర్ కావాలి చెప్తే మాకు తెలియదు ఆ పిట్ట కథలని, రండి అన్నాడు. రాగానే పెద్ద గొడవ. ఇంతకుముందే చెప్పింది ఇంకొక రాని అన్నావు, నేను ఇంట్లోకి వచ్చింది నేను ఇబ్బంది పడ్డానికి కాదు, నేను పెద్ద పెద్ద ఇళ్ళలో బతికిన నేను, నువ్వు అనవసరంగా వేరే వాళ్ళని పిలిపించి నన్ను ఇబ్బంది పెడుతున్నావు. అంటే చూడు బాస్, నువ్వు ఏమన్నా అనుకో, నన్ను ఎవరు షెల్టర్ అడిగినా ఇస్తాను. ఇయ్యవయ్యా, ఇంతమందికి ఎట్లా ఇస్తావు ప్లేస్ లేకపోతే? ఇప్పుడు వీడు ఎక్కడ పడుకుంటాడు? నేనే లేచి కూర్చుంటే మీరు ముగ్గురు పడుకోండి అని చెప్పిన తర్వాత అతను లేచి కూర్చున్నాడు. కూర్చో, మళ్ళీ నువ్వు చేసిన తప్పుకు నువ్వే అనుభవించాలి. సో ఓనర్ లేచి మూలకు కూర్చున్నాడు, మిగతా ముగ్గురు దున్నపోతులా పడుకున్నారు. ముందే చెప్పాడు, ఇంకా ఎవ్వరికి తలుపు తీయకూడదు, ఇంకా ముందే చెప్తున్నా, ఇంత రాత్రి ఎవరు వస్తారులేండి, ఎవరు రారులేండి. ఒక ఆయన ఓం నమో భగవతే వాసుదేవ అనుకున్నాడు, ఇంకొక ఆయన ఇంకేదో అనుకున్నాడు, ఇంకొక ఆయన చిన్న జపం చేసుకున్నాడు. పడుకునే లోపు మళ్ళీ శబ్దమైంది. ఈసారి వాడిని పట్టుకున్నారు, నువ్వు తలుపు తీయొద్దని. నేను బరాబర్ తీస్తే తలుపు, నేను పడుకోవడానికి నాకు ప్లేస్ లేకపోయినా నేను మూలకు కూర్చున్నా, నేను మీకు ఇచ్చేసిన ఇల్లు, ఎందుకంటే రేపు పొద్దున వెళ్ళిపోతారని తెలుసు కాబట్టి రేపంతా నేను పడుకోవచ్చు. బయట ఒక విపత్కర పరిస్థితి వచ్చింది, నేను తప్పకుండా తెరుస్తా. చిన్న గలాట అయింది, వాడు తీసుకున్నాడు కట్టే, నా కొడుకులారా నా ఇంట్లోకి వచ్చి నాటకాలు ఆడుతున్నారా, ఒక నిమిషం ఉండండి, మీ అవకాశం మీరు మర్చిపోవద్దు, షెల్టర్ కోసం వచ్చారు అట్లాగే ఉండండి. చూసిన తర్వాత ఎవరు వచ్చారు, ఎవరు వస్తే నీకెందుకు, ఈసారి వచ్చిన వాళ్ళని నువ్వు లోపలికి పంపిస్తే నిన్ను బయట నూకుతాం మేము, అందరు చెప్పారు, మీరు నూకక్కర్లు నేనే బయటికి వెళ్తా అని తలుపు తీస్తే పులి లోపలికి వచ్చిందంట, వాడు బయటికి పోయిందంట. సో ఈ కథ ఏంటంటే, నీది కాని దాన్ని నీవు అనుకొని కైకు పరిశాన్ ఓరే. ఇంకో కథ, ఒక వ్యక్తి అర్ధరాత్రి ఒక ఇంటి తలుపు కొట్టాడంట.
ఎంత కొట్టినా తలుపు తీయాలి. వాళ్ళు నిద్రపోతున్నారు. ఇతను లాంతర్ తీసుకొని వచ్చాడు. లోపలి నుంచి అడిగారు, ఎవరు కావాలంటే, అంటే చిన్న పని ఉందండి, నన్ను దొంగను అనుకున్నారేమన్నా, తలుపు తీయండి అన్నాడు. సరే, అతను వచ్చి తలుపు తీశాడు. ఏం కావాలంటే, బయట నిలబడి మాట్లాడతావు, లోపలి విలువ చూస్తే ఏం ఆయుధాలు అట్లాంటివి ఏమీ లేవు. బని వేసుకుని ఉన్నాడు, చేతిలో లాంతర్ ఉంది, నెత్తిన తలపాగుంది. లోపలికి పిలుచుకున్న తర్వాత ఏం కావాలి అని రాగానే ఎలగొట్టేట్టున్నావు కదా, అసలు ఎందుకు వచ్చారో చెప్పండి, మేము నిద్రపోయేది ఉంది, చుట్టా వెలిగించుకునేకి బీడీ కావాలన్నాడు. అప్పుడు అతను చెప్పాడంట, మీ చేతిలో లాంతర్ ఉందని మర్చిపోయారు మీరు. సో అట్లా చాలామంది గురువుల దగ్గరికి వెళుతూ ఉంటారు, దీపం వాళ్ళలోనే వెలుగుతుందని తెలియక అని చెప్పినప్పుడు ఈ విషయం చెప్పగానే ఆయన పేరేమిటి, మన పెదగోపాలుడని పరమహంస దగ్గర ఒక శిష్యుడు ఉండేవాడంట. ఈ కథ వినగానే వెళ్ళిపోయాడు అతను. రియలైజేషన్ కలిగింది. అంటే చుట్ట వెలిగించుకునే నిప్పు నీ దగ్గరే ఉంది, నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చినావు అనగానే పెదగోపాలకి అర్థమైంది.
ఆ! అర్థమై వెళ్ళిపోయాడు.
అర్థమయ్యి వెంటనే వెళ్ళిపోయి సన్యాసం తీసుకొని అద్వైతానంద స్వామిగా మారిపోయి చాలా ఫేమస్ అయిపోయాడంట బెంగాల్లో.
అబ్బా!
ఇంకొక చిన్న కథ ఉంది, ఇది పరమహంస గురుదేవులు చెప్పింది కాదు, ఇది నేను ఎక్కడో చదివింది. ఆ కథ మర్చిపోయిన ఇప్పుడే, సిమిలర్ లైన్స్లో ఉంటుంది. ఒక ఆర్మీ జనరల్ ఇంకో ఆర్మీ జనరల్ని పిలుస్తాడు, మందు పార్టీ ఉంది రా అని. సో వాళ్ళు ఉండేది కొడైకెనాల్ లాంటి ప్రాంతం. సో మరి నైట్ ఎలా వస్తావు, కారు పంపినంటే అక్కర్లేదా, నేను ఆర్మీలో పనిచేసిన చీకట్లో డ్యూటీ చేసేవాడు, నాకేం ప్రాబ్లం లేదు, రిటైర్ అయినా కానీ ఇంకా శక్తి తగ్గలేదు నాకు, నేను నా లాంతర్ పట్టుకొని వస్తాను.
హ్మ్.
లాంతర్ పట్టుకొని పోయాడు. ఒక 2-3 కిలోమీటర్స్ జర్నీ, కొండ ప్రాంతం గుండా, పెద్ద కాటేజ్ అవన్నీ ఉన్నాయి. అందులో పార్టీ జరిగింది, చాలా బాగా జరిగింది. 2 పెగ్గులు వేసిన తర్వాత మాట మాట వచ్చి గొడవ పడ్డారు. గొడవ పడ్డ తర్వాత ఇంకా పంతాలకు పోయారు. You get out of my this page అంటే వాళ్ళు ఎప్పుడు తాగినా పీకులాడతారు బేసికలీ. ఈ విషయం అందరికీ తెలుసు కాబట్టి అందరు నిమ్మకున్నట్టున్నారు, వీళ్ళు మాత్రం పీకులాడుతున్నారు. వాడిని వెళ్ళిపోయి ఎక్కడి నుంచి, నువ్వు ఎందుకు వచ్చినావు, నువ్వు పిలిస్తేనే వచ్చిన బోర్డు, నీ పార్టీ కంటే పెద్ద పెద్ద పార్టీలు చేసి నేను. సో వాళ్ళలో ఉన్న మందు కొట్లాడుతుంది బేసికలీ. సరే వెళ్ళిపోతా, నాదేం పోయింది. ఆ ముసలోడు వాడిని కారో గీరో అవసరం లేదు, నడుచుకుంటూ పోతా, లాంతర్ తెచ్చుకుందా లాంతర్ తీసుకుని పోతా. స్టిల్ నాకు ఇంకా తాగినా కూడా నేను భయపడను ఎవరికి, నేను ఇంకా స్టిఫ్గానే ఉన్నా, స్ట్రాంగ్గానే ఉన్నా, సోబర్గా ఉన్నా అని చెప్పి బయలుదేరాడు. ఇప్పుడు నిద్రలేసి నాకు ఆబ్వియస్గా మర్చిపోతారు కదా. వాడు ఫోన్ చేసింది మేజర్, క్యా మేజర్ సాబ్ అంటే బోలో. ఇంటికి ఒకడు వచ్చాడు, తలుపు కొట్టాడు, పనుండి పంపించాడు. ఎవరు నువ్వంటే సార్ పంపించాడంటే, దేనికి పంపించిండు?
అంటే రాత్రి మీరు కోపంలో లాంతర్ తెచ్చుకోకుండా వాళ్ళ ఇంట్లో చిలక బోన్ తెచ్చుకున్నారంట అసలు. సో ఏం తెచ్చుకోవాలని మర్చిపోయిండు.
హ్మ్.
అంత చీకట్లో చేతిలో లాంతర్ ఉందనుకొని చిలక బోన్ పెట్టుకొని ఆ నమ్మకంతో జర్నీ చేస్తున్నాడు. సో ఒక అబద్ధ పద్ధతిని పట్టుకుంటే కూడా లైఫ్ ఇట్లా వెళ్ళిపోతుంది.
హ్మ్.
నువ్వు చీకటినే ఉన్నావు కానీ నువ్వు జస్ట్ అజ్యూమ్ చేస్తున్నావు అంతే. నేను వెలుతురులోనే ఉన్నా, నేను బాగానే ఉన్నా, ఓ సొంతలు కట్టుకున్నా, నేను సేఫ్ బాగున్నా.
కానీ కరెక్ట్ ప్లేస్‌కి వెళ్ళిండు కదా!
వెళ్ళాడు అంటే లాంతర్ ఉందా లేకున్నా నువ్వు వెళ్తావు ప్లేస్కి, అది పాయింట్. ఇట్లా కొన్ని మంచి మంచి కథలు ఉన్నాయి. మళ్ళా ఇంకో కథ, ఇంకో చిన్న కథ చెప్తా. ఇది జెన్ స్టోరీ. ఓ గురువు గారు ఉంటాడు, శిష్యులు ఉంటారు. అందులో బోబల్లా అనే శిష్యుడు ఉంటాడు. ఏదేమైనా సరే గురువు గారి చేత తప్పు జవాబు చెప్పియాలి, గురువు గారికి జ్ఞానం లేదని ప్రూవ్ చేయాలి అని నిర్ణయించుకున్నాడు వాడు. సో గురువు గారు చెప్తాడు, మీకు విషయం అర్థమైతే మీకు జవాబు తెలుస్తుంది. నేను అనుకున్నా కదా మీమాంస, రేపు పెడదాం టాక్. ఇప్పుడు వీడేం చేశాడు, గురువుగారు మీరు ఏమడినా జవాబు చెప్తారా అంటే జవాబు చెప్తాను. ఇప్పుడు ఒక పిట్టను తీసుకొని పోయాడు, చిన్న పిట్ట చేతిలో పెట్టుకొని దాని మెడకి వేలు పెట్టాడు, పెట్టి ఇట్లా వెనక పట్టుకున్నాడు. ఇప్పుడు గురువు ముందే అనుకున్నాడు, గురువు గారి దగ్గరికి వెళ్ళి అడుగుతా, పిట్ట బతికిందా చచ్చిపోయిందా నా చేతిలో, జవాబు చెప్పు. బతికిందంటే మెడ నొక్కి చంపేస్తా, తద్వారా చచ్చిపోయింది గురువు గారు, you are wrong అని చెప్పొచ్చు. చచ్చిపోయిందంటే లేదు బతికిందని చూపించచ్చు. ఎట్లయినా గురువు గారిని తప్పని ప్రూవ్ చేయొచ్చు. ఆ ఉద్దేశంతో వెళ్ళి గురుగారు ఒక ప్రశ్న అడుగుతా జవాబు ఇవ్వండి అంటే, అడుగు, నా చేతిలో పిట్ట ఉంది, అది బతికిందా చచ్చిందా జవాబు చెప్పండి అంటాడు.
అది కూడా నీ చేతిలో.
కాదు కాదు, జవాబు నీ చేతిలో ఉంది అంటాడు అన్నట్టు.
హ్మ్.
అక్కడితో కథ ఎండ్ అయిపోతుంది. నిన్న కూడా జోక్ విన్నాం కదా, నాకు ఇంగ్లీష్ నేను ఏది మన మ్యాథమెటిక్స్ ఏది అడిగినా నేను చాలా ఫాస్ట్గా జవాబు చెప్తా అంటే 740 into 360 into అనేది చెప్పిన తర్వాత ఏది చెప్పంటే ఆమె ఏదో ఆన్సర్ ఇస్తుంది. తప్పు కదా అంటే నేను ఫాస్ట్గా చెప్తా అన్న, కరెక్ట్ చెప్తా అన్న. సో మరి కొన్ని కథలతో మళ్ళీ కలుసుకుందాం. ఎక్కడో కొన్ని కొన్నిసార్లు కథలు మేల్కొల్పుతాయి. స్పిరిచువాలిటీకి, లైఫ్ అండర్స్టాండింగ్ కథలకి ఒక అవినాభావ సంబంధం ఉంది ఖచ్చితంగా. సరే మళ్ళా.